మాత్రే నమః. మిక్చర్కి తయారీ చెప్తున్నానండి. మనం కొట్టు మీద మిక్చర్ తెచ్చుకుంటాం కదా, అలా చేసుకోవడానికి చెప్తున్నాను చూడండి. కేజీ శనగపప్పు, కేజీ శనగపప్పుకి సోల్డ్ బియ్యం పోసుకుని మరబట్టించుకోవాలండి. అంటే నేను ముందు కలిపిది చూపించకుండా నేను చేసేస్తున్నానండి, చేసేసాను కాబట్టి నేను మా నోటితోనే చెప్తున్నాను. ఇగో నాలుగు రకాల బిళ్ళలున్న జంతికలు గొట్టము తీసుకున్నానమ్మా. చూడండి, ఇది ఒక రకం, ఇది ఒక రకం, ఇది ఒక రకం, ఇది ఒక రకం. మనకి నాలుగైదు జంతికలు మూడైదు జంతికలు మార్చి మార్చి చేసుకోవాలి. కాకపోతే ఇగో జంతికలు గొట్టం ఇలాగా ఇందులోని పిండిలోని శనగపిండిలోని చూసుకుని కొంచెం పచ్చికారం కానీ లేకపోతే పచ్చిమిరపకాయలు ఎల్లుల్లిపాయ మరబెట్టుకుని వాటర్తోని ఉప్పు వేసుకుని వాటర్తో వాటర్ వేసుకునేటప్పుడు మనం వాటర్ వడకెట్టుకుని వేసుకోవాలమ్మా. వేసుకుని ఇలాగే ఈ రకంగా కలుపుకోవాలి పిండి ముద్దలాగా. ఇలా పిండి కలుపుకుని జంతికలు గొట్టంతో తిప్పుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం జంతికి ఒక్కొక్కటి చేసుకోవాలి. ఇదిగో చూడమ్మా, చూడండి, ఇది ఒక రకం జంతికి. ఇలాగా మూడు జంతికలు కలుపు చేసుకున్నాం. ఇదో రకం జంతికి, నాలుగు రకాలు అంటున్నాను కదా, ఇదో రకం. ఇలాగ నాలుగు జంతికలు చేసుకున్నాను. ఇదో రకం జంతికి, ఇదో రకం జంతికి,
చెయ్యవా అమ్మమ్మ? చెయ్యవా? ఉడికి
ఇదో రకం జంతికి, ఇది ఒక రకం జంతికమ్మ. తెలిసింది కదా, నాలుగు రకాల జంతికలు నాలుగు చేసుకున్నాను. ఏం చేయాలంటే మనం కొన్ని పల్లీలు పల్లీలు ఇదిగో కరివేపాకు వేయించుకుని ఇక్కడ పెట్టుకున్నాను. చూసారు కదా, ఇది ఇలా నొక్కేసుకుంటే మిక్చర్లాగా మనకు వచ్చిన మిక్చర్ ఏ రకంగా వస్తుందో అలాగే వస్తుంది. ఇలా ఇరిసేసుకోవాలి ముక్కల కింద తెచ్చుకుంటే అన్ని రకాలు కలిసి నాలుగు రకాలు పిల్లలకి కనపడతాయి. చూడండి, ఇలా ముక్కలు ముక్కల కింద చూడండి. మిక్చర్ మిక్చర్ మాత్రం కొట్టుని కొనుక్కుంటే బోల్డు రూపాయలు డబ్బు అవుతుంది. మనం ఒక కేజీ శనగపప్పు ఒక సోళ్ళ బియ్యం పోసుకుని ఆడించుకుంటే సరిపోతుంది.
అమ్మ, అది చెయ్యవమ్మా?
చూడండి, నీకే చేస్తున్నానమ్మా, నీకే చేస్తున్నానమ్మా.
అమ్మ, అమ్మ చేయచ్చా? అమ్మమ్మ, నాకు చెయ్యవా?
బియ్యం కూడా బియ్యం కూడా వేస్తాను.
అమ్మమ్మ అది చెయ్యి.
మా మా మనవరాలు కొంచెం మాటలు పోతున్నాయండి. ఈ శనగ ఏడు శనగగుళ్ళు, కరివేపాకు వేయించుకున్నాం కదా, ఇవి కూడా కలుపుకుంటున్నాం. చూడండి, నేను ఉప్పు వేసుకుని పిండిలోనే కలుపుకుంటానండి. సరిపడా ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. మనం పైన వేసుకోవద్దు, పైన వేసుకుంటే మెత్తబడిపోతాయి మిక్చర్ బేగాని. చూడమ్మా, ఈ కొనుక్కుంటే బోల్డు రేటు. కొత్తిమీర వేరే వేరే ఆయిల్ ఆయిల్ వేస్తారు. స్కూల్ బాక్సుల్లోని మామూలుగా పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టుకోనాకి బాగుంటుందమ్మా. చూడండి, కలర్ఫుల్గా వచ్చింది కదా,
రబా రబా
చాలా బాగా వచ్చింది కదా.
రబా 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 రబా.
చూడండి, అంటే కలుపుకోవడానికని పెద్ద గిన్నెలో వేసుకుంటున్నాను,
అమ్మమ్మ చెయ్యి అది. అమ్మమ్మ చేయవా?
పెడతాను పెడతాను. ఇగో వీడియో తీసుకుంటున్నాను కదమ్మా, వీడియో తీసుకుంటున్నాను కదా చూడు.
అమ్మమ్మ అడిగి పెట్టు
మరి అందరికీ చూపించాలి కదా, అక్కలందరికీ వండి పెట్టడానికి.
నాకు.
చూడు, చూడండి మిర్చిరి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ చేయవా? చెయ్యి.
ఇంకా కొంచెం కరివేపాకు ఎత్తే బాగానే ఉంటుంది, కాకపోతే పిల్లలు ఇష్టపడరనేసి కరివేపాకు తక్కువ వేసాను. చూడండి, చూసి లైక్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మమ్మ.
వీడియో ముగిస్తున్నానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మళ్ళీ చెప్తున్నానమ్మా, కేజీ శనగపప్పుకి ఒక పావు కేజీ బియ్యం వేసుకుని మరబట్టించుకోవాలి. కలుపు పిండి కలుపుకుంటే మనకి ఎంత కావాలో అంత తీసుకుని, ఇది అర కేజీ పిండి పైన ఉంటుందమ్మా. ఎంత అది కొంచెం కారం ఉప్పు చూసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలును ఎల్లుల్లిపాయలు మరబట్టేసుకుని మిక్సీ పట్టేసుకుని వాటర్లోని కలుపుకుని వడకపెట్టేసుకోవాలి. వడకపెట్టుకోవాలా, కొంచెం పచ్చికారం ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.